పల్నాడు జిల్లా దుర్గి మండలంలోని ఓబులేశునిపల్లి గ్రామంలో గురువారం రాత్రి tdp, janasena, బీజేపీ పార్టీల ఆధ్వర్యంలో మాచర్ల నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి ప్రచార కార్యక్రమాన్ని చేపట్టారు. ఆయనకు పార్టీ శ్రేణులు బ్రహ్మరథం పట్టారు. గజమాలతో స్వాగతం పలికారు. ఆయనకు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రధాన రహదారుల్లో జనం పోటెత్తారు. tdp పార్టీ అభ్యర్థుల గెలిపే మన లక్ష్యం అన్నారు. తమ పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తుకే వేసి ఎమ్మెల్యే అభ్యర్థి బ్రహ్మానందరెడ్డిని, ఎంపీ అభ్యర్థి శ్రీ లావు కృష్ణదేవరావులను గెలిపించాలని ఓటరు మహాశయులను కోరారు.
అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి పగలు రేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేని ఏనాడు, మీ ఐకమత్య బలం సాటిలేని ఈనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్ర.